Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తనల గ్రంథము 41వ అధ్యాయము 11వ వచనము. నేను నీకు ఇష్టుడనని తెలియనాయెను. By this I know that thou favourest me. ఆయనకే ఇష్టులైయుండుడి. Be obedient to him. ఈ వాక్యములో దావీదు చెప్పాలనుకున్నది ఏమిటంటే, దేవుడు తనను ప్రేమిస్తున్నాడని, తన పక్షాన ఉన్నాడని దావీదునికి ఒక నమ్మకం వచ్చిందని, ఆ నమ్మకము దేవుడు తనను శత్రువుల నుండి కాపాడినప్పుడు స్పష్టంగా తెలిసిందని మొదటగా తెలియచేస్తా ఉన్నాడు. దేవుడు తనను ప్రేమిస్తున్నాడని. రెండవదిగా దేవుని అనుగ్రహము మానవులకు కనబడే సంఘటనల వలన ద్వారా అనుభవించబడుతుంది. శత్రువులు తనపై విజయము పొందలేకపోవటము దేవుని ప్రసాదమని దావీదు భావించాడు, దేవుని యొక్క అనుగ్రహమే అని. మూడవది దేవుని రక్షణ. దేవుని సన్నిహిత ప్రేమకు సంకేతము. దేవుడు తనను ఇష్టపడ్డాడని అంటే దేవుడు తనను చూసుకుంటున్నాడు, తనతో ఉన్నాడు, తనను రక్షిస్తున్నాడు అనేది. సాధారణంగా దావీదు చెబుతున్నది, ప్రభు నన్ను నీవు రక్షించటం వలన నాకు తెలుస్తుంది, నీవు నన్ను ప్రేమిస్తున్నావు, నీవు నా పక్షాన ఉన్నావు అంటున్నాడు. ప్రియ స్నేహితులారా, ప్రభువునకు ఇష్టులై ఉండుటకు కోరుకొనుడి. ప్రభువా, నీకిష్టమైన దానిని చేయుటకు నాకు బోధించుమని ప్రార్థించుడి. ప్రభువునికి ఇష్టమైనదేదని పరిశోధించి చూడుడి. అది మాత్రమే కాదు, ప్రభువుపై ఉంచి ఉన్న ఇష్టమును కొనసాగించుడి. Continue to love the Lord. మన యొక్క మూలపితృడైన యాకోబు రాహేలుపై ప్రేమ కలిగి ఉండెను. ఆ ప్రేమకై ఆయన ఎంతటి త్యాగమునైనను చేయుటకు సిద్ధపడి ఉండెను. He was ready to make any sacrifice for that love. అట్టి ప్రేమను ఆయన చూపించుటకు 14 సంవత్సరములు లాబానునకు బానిసవలే కొలువు చేయవలసి వచ్చెను. గొర్రెలను కాస్తూ రాత్రనక పగులనక చూడక కఠినముగా శ్రమించెను. ఆదికాండం 29వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తాము. కారణము, రాహేలు రూపవతియు చూచుటకు సుందరియునై ఉండెను. ఆదికాండం 29వ అధ్యాయం 17వ వచనము. అది మాత్రము కాదు, యాకోబును బహుగా ఆకర్షించినందున యాకోబు రాహేలు కోసము 7 సంవత్సరములు కొలువు చేసెను. అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. ఆది కాండం 29వ అధ్యాయము 20 వచనము. బోధకులు రిచర్డ్ ఒమ్రియండ్ గారు ప్రభువునకు ఇష్టడయ్యుండుటకు తీర్మానించినందున 14 సంవత్సరములు చెరసాల యందు అగచాట్లు పడవలసి వచ్చెను. ఆ యొక్క దైవజనుడు క్రీస్తును తృణీకరించి ఉంటే ఆయన విడుదల చేయబడిన వాడై ఉండవచ్చును. కొద్దిగా అబద్ధములు చెప్పి ఉండినట్లయితే చిత్రవదల నుండి తప్పించబడిన వాడై ఉండవచ్చును. అయితే ఆయన ప్రభువునికై ఇష్టుడైయుండుటకు తీర్మానించినందున 14 సంవత్సరములు శ్రమలను పాటులను అనుభవించవలసినదాయెను. ఆయన విడుదల చేయబడినప్పుడు ప్రభువు చెప్పెను, నా కుమారుడా, యాకోబు ఒక స్త్రీపై ఉంచిన ప్రేమ చేత 14 సంవత్సరములు తన మామయ్య ఇంట శ్రమలను అనుభవించెను. ఒక స్త్రీ కొరకు కొలువు చేసెను, ఒక స్త్రీ కొరకు గొర్రెలను కాసినని హోషేయ గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తాం. నీవైతే సర్వోన్నతుడైన దేవుని యొక్క నామ మహిమ కొరకు శ్రమలు అనుభవించితివని అతడితో చెప్పెను. You are the one who endures hardships because of the name the Most High చెప్పి ఆయనను వెన్నుతట్టి బలపరిచెను. యేసుక్రీస్తును చూడుడి, ఆయన తండ్రికి ఇష్టడైయుండుటకు తీర్మానించినందున సిలువను మోయుటకు సంతోషముగా తన్ను సమర్పించుకొనెను. విడిపించబడుటకు సమ్మతించక వేదనను అనుభవించుటకు ముందుకొచ్చెను. మొల్ల కిరీటము ధరించబడెను, మేకులతో కొట్టబడెను. తన యొక్క చివరి రక్తపు బొట్టును కల్వరి యందు సిలువలో కార్చుటకు అప్పగించుకొనెను. I decided to be given to the Father on the cross. ఆయన సిలువలో తండ్రికి ఇష్టుడై యుండుటకు తీర్మానించినందున దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి యేసుని నామమునందు పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్నవారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రైన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవునికి ఇష్టలై ఉండుటనే మీ పూర్ణ తపనయు వాంఛయునై ఉండినట్లయితే ఈ లోకమునందు మీరు ఎదుర్కొను శ్రమలను కష్టములను అధిక భారమైనవిగా తోచదు. ఆమేన్. నేటి ధ్యానమునకై ప్రకటనా గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనము. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. Be thou faithful unto death, and I will give thee crown of life. Revelation 2nd chapter 10 verse. ఈ వాక్యము యేసు తన సంఘానికి ఇచ్చిన ప్రోత్సాహము. అర్థమేమిటంటే, మొదటగా విశ్వాసానికి పరీక్షలు తప్పవు. జీవితంలో కష్టాలు, బాధలు, నష్టాలు, అవమానం ఇవి వచ్చినప్పుడు మన విశ్వాసము నిజంగా పరీక్షించబడుతుంది.
రెండవది, ఎంత కష్టము వచ్చినా లొంగిపోకుండా నిలబడటము. మరణము వరకు అనటంలో భావము, ఏ పరిస్థితి వచ్చినా చివరి శ్వాస వరకు కూడా దేవుని పట్ల నిజాయితీగా విశ్వాసంగా నిలవాలి, విశ్వాసంలో కొనసాగాలి, విశ్వాసమును కాపాడుకోవాలని చెప్పబడతా ఉంది. మూడవదిగా, దేవునికి నమ్మకముగా ఉన్నవారికి శాశ్వత ప్రతిఫలము. జీవ కిరీటం అంటే నిత్య జీవము, దేవుని సమక్షములో గౌరవము, ఆత్మకు శాశ్వత విజయము. ఇది భౌతిక కిరీటము కాదు, దేవుడిచ్చే నిత్య జీవ గౌరవము. ఈ వాక్యము జీవితం మొత్తం దేవునిపై విశ్వాసంగా నిలవడమని పిలుపునిస్తా ఉంది. ఆ విశ్వాసానికి చివరకు దేవుడు నిత్య జీవపు కిరీటం ఇస్తాడనే వాగ్దానము తెలియచేస్తా ఉంది. అంటే నమ్మకంగా నిలబడు, నేను నీకు నిత్య విజయం ఇస్తానంటున్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. దేవా, నీకు స్తోత్రములనైనా ప్రభువా, నీకు ఇష్టలముగాను నీకు ఇష్టమైన దానిని చేయనట్లుగాను ప్రార్థించే మనసునిచ్చి ఆ ప్రేమను కొనసాగించే ధన్యత నిమ్ము తండ్రి. యాకోబునకు రాహేలు మీద ఉన్న ప్రేమతో 14 సంవత్సరముల బానిసవలే కఠిన శ్రమలు అనుభవించిన శ్రమని భరించు మనసునిచ్చినందుకు స్తోత్రముల తండ్రి. దైవజనులు రిచర్డ్ ఉమ్రియాండ్ గారు విడుదల కోసం అబద్ధము చెప్పక మీకోసము 14 సంవత్సరములు శ్రమపడిన అతనిని భుజము తట్టి బలపరిచిన తండ్రి నీకు స్తోత్రములు. ప్రభువా, సిలువని మోసి శ్రమలు భరించి నీ రక్తమును కార్చి అన్ని నామముల కంటే అధిక నామమును పొంది తండ్రి చేత హెచ్చింపబడిన దేవా నీకు స్తోత్రముల తండ్రి. నీ బిడ్డలముగా నిన్ను ప్రేమించడం ద్వారా మా శ్రమలను కష్టములను అధిక భారమనే తలంపు లేకుండా చేయు దేవా నీకు స్తోత్రములు. మా పూర్ణ మనస్సుతో నిన్ను ఇష్టపడి వెంబడించి మా పరిస్థితులన్నిటిలో తోడుగా ఉండమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.